హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి, గోధుమ పిండి దోశ. చూడండి ఫ్రెండ్స్, ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. కప్పున్నర నీళ్ళు వేసుకొని దోశ బ్యాటర్ లాగా కలుపుకోవాలండి. ఇలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ నూనె వేడి చేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయినాక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు, కారం వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. ఇది వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది చల్లారనివ్వాలండి. ఇలా చల్లారిన తర్వాత పిండిలో వేసుకొని కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఫ్రై ప్యాన్ ఒకటి పెట్టుకొని నాన్ స్టిక్ది దానికి ఇలా నూనె రుద్దుకోవాలి. ఇప్పుడు పిండి వేసుకొని దోశలాగా వేసుకోవాలండి. ఇలా వేసుకోవాలి. ఇలా కాలిన తర్వాత రెండో వైపు కూడా కాల్చుకోవాలి దోశని. ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇలా దోశలన్నీ ఇలా వేసుకోవాలి. అంతేనండి, దోశలన్నీ ఇలా రెడీ చేసుకోవాలి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెడీ అయినాయండి. ఇది టమాటా చట్నీతోనే తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి.